కావలి క్రిస్టియన్ పేట రెండవ లైన్లో దినేష్ దంత వైద్యశాల మరియు లావణ్య హోమియో క్లినిక్ ను doctor Battala Dinesh, cosmetic dental surgeon, doctor Konanki Lavanya homeo వైద్య నిపుణులు ఆధ్వర్యంలో నూతన డెంటల్ అండ్ హోమియోపతి హాస్పిటల్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన డాక్టర్ అల్లం శ్రీనివాసులు, డాక్టర్ పిట్టి పద్మశ్రీలు అంగరంగ వైభవంగా ప్రారంభించారు. అనంతరం పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నూతన ప్రారంభోత్సవం సందర్భంగా ఓపీ మరియు ఎక్స్రే రెండు నెలల పాటు ఉచితంగా చూడబడునని, ఈ అవకాశాన్ని కావలి నియోజకవర్గం ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో వారి బంధువులు, స్నేహితులు, కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వ్యాపార ధనధాన్య ఆరోగ్య ప్రాప్తిసు వంశాభిశిష్టకామ్యార్థ.
మీద
ఓం యో వైతం బ్రహ్మణో వేదామృతాం వే తస్మై ఇదమచ బ్రహ్మ చ కీర్తిం దదాతు వాగ్దేవతే
సూపర్.
బ్రాహ్మణేభ్యో నమస్కారం. ఓం యో వైతం బ్రహ్మణో వేదామృతాం వే తస్మై
వావ్, క్లాప్ కొట్టండి. వావ్, క్లాప్ కొట్టండి.
నమో నమో భగవత్యాయ మంత్రాం భారతదేవే భోక్తాం చంద్రమా దీర్ఘమాయు.
ఆ రిబ్బన్ పట్టుకో, రిబ్బన్ పట్టుకో. వావ్, క్లాప్ కొట్టండి. కుడికాయలు పెట్టండి, కుడికాయలు పెట్టండి. కుడి ఆడబెట్టు. అటు అటు అటు.
కావలిలో నూతనంగా ఈరోజు డెంటల్ మరియు హోమియో కేర్ స్టార్ట్ చేశాము. కా- కావున టూ మంత్స్ ఫ్రీ ఓపీ ఉంటుంది, దాన్ని మీరు ఉపయోగించుకోవాలి.
కావలిపట్నంలో నూతనంగా dental and homeopathy hospital open చేస్తున్నామండి, క్రిస్టియన్ పేట్ సెకండ్ లైన్ లో. ఆ, దాని అందువలన రెండు నెలలు ఫ్రీగా ఓపీ మరియు ఎక్స్రే చూడబడును. అందువల్ల ఈ అవకాశాన్ని అందరూ స- సద్వినియోగం చేసుకోవాలను. మా హాస్పిటల్ పేరు ఆ, దినేష్ dental clinic and Lavanya homeo care hospital. Thank you.